అసలు ఆ రోజు నాడు మేడిగడ్డ నుంచి, అంటే తుమ్మడిహట్టి నుంచి మేడిగడ్డకు తర్వాత కిందికి తీసుకురావడానికి కారణం ఏందనేది మరి గత ప్రభుత్వంలో మరి చేసినటువంటి ప్రయత్నాలు కూడా అన్నీ విత్ ప్రూఫ్స్, ఏదైతే పర్మిషన్స్ కానీ డిపిఆర్ కానీ అన్నీ కూడా తీసుకోవడం జరిగింది. పైనుంచి కిందికి తీసుకురావడం ఏంటంటే అక్కడ నీటి లభ్యత లేదు కాబట్టి కిందికి మేడిగడ్డకు తీసుకురావడం జరిగింది. అందుకే మరి గతంలో మరి ఈ యొక్క మహారాష్ట్ర ముఖ్యమంత్రితో కానీ మరి ఇతర ప్రభుత్వాలతో మహారాష్ట్ర కానీ వేరే కాబట్టి పర్మిషన్స్ ఇవ్వకపోగా మా అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది అప్పుడు మహారాష్ట్రలో. అప్పుడున్న సీఎం గారికి కూడా మన ప్రభుత్వం అప్పుడున్న పెద్దలు మాట్లాడడంలో సీఎం గారిని మరి హరీష్ రావు గారు కూడా మాట్లాడడం జరిగింది. కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. ఎందుకంటే ఆ నీటి లభ్యత మీరు తీసుకపోతే మాకు బ్యాక్ వాటర్స్ మాకు ప్రాబ్లం అవుతుంది కాబట్టి మేము ఒప్పుకోము కామా ఒప్పుకోమంటే వాళ్ళు కూడా ఆ తర్వాత మరి కాంగ్రెస్ ప్రభుత్వం పోయి తర్వాత మరి ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వం రావాలి. అప్పుడు కూడా తర్వాత బీజేపీ ప్రభుత్వంలో కూడా మరి ఏదైతే ఈ యొక్క పర్మిషన్స్ కూడా ఎక్కడైతే మేము మరి ప్రాణహిత నుంచి మేడిగడ్డ నింపి సింగూరు నుంచి మా 5 మరి కాన్స్టిట్యూన్సీలకి ఇవ్వమని కూడా బతిమలాడు. కానీ దాన్ని అలుకు లేదు పలుకు లేదు, కనీసం చేస్తామని కూడా అనలేదు. ఈ రకంగా ప్రభుత్వం ఏది చూసినా కూడా ఎక్కడ కూడా డెవలప్మెంట్ లేదు. ఎప్పుడైతే మీరు అన్ని ఏదైతే మీరు సంపాదించారు మీరు కనీసం ఒక్క ప్రాజెక్టు ఏదైతే సెక్రటరియట్ కానీ ఇంకా మరి ఈ రకంగా కట్టిన తర్వాత కూడా మీరు ఏది కూడా లేదు, అన్నీ అప్పులు తెచ్చి ఏది కూడా ప్రాజెక్టులు కట్టకుండా ఈ ప్రభుత్వాన్ని మరి మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ మీ ఇంటింటికి ఈ యొక్క మరి మీరందరూ కూడా ఇంటింటికి ఇల్లు ఇల్లు గలి గలికి ఈ యొక్క మరి ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గం మీరందరూ కూడా తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.